గోవిందాష్టకం. సత్యం జ్ఞానమనంతం నిత్యమనాకాశం పరమాకాశం. గోష్ఠప్రాంగణరింఖణలోలమనాయాసం పరమాయాసం. మాయాకల్పితనానాకారమనాకారం భువనాకారం. క్షమామానాథమనాథం ప్రణమత గోవిందం పరమానందం. మృత్స్నామత్స్యహేతి యశోదాతాడనశైశవ సంత్రాసం. వ్యాధితవక్త్రాలోకితలోకాలోకచతుర్దశలోకాలిం. లోకత్రయపురమూలస్తంభం లోకాలోకమనాలోకం. లోకేశం పరమేశం ప్రణమత గోవిందం పరమానందం. త్రైవిష్టపరిపువీరఘ్నం క్షితిభారఘ్నం భవరోగఘ్నం. కైవల్యం నవనీతాహారమనాహారం భువనాహారం. వైమల్యస్ఫుటచేతోవృత్తివిశేషాభాసమనాభాసం. శైవం కేవలశాంతం ప్రణమత గోవిందం పరమానందం. గోపాలం ప్రభులీలావిగ్రహగోపాలం కులగోపాలం. గోపీఖేళనగోవర్ధనధృతిలీలాలాలితగోపాలం. గోభిర్నిగదిత గోవిందస్ఫుటనామానం బహునామానం. గోపీగోచరదూరం ప్రణమత గోవిందం పరమానందం. గోపీమండలగోష్ఠీభేదం భేదావస్థమభేదాభం. శశ్వద్గోకురనిర్ధూతోద్గత ధూళీధూసరసౌభాగ్యం. శ్రద్ధాభక్తిగృహీతానందమచింత్యం చింతితసద్భావం. చింతామణిమహిమానం ప్రణమత గోవిందం పరమానందం. స్నానవ్యాకులయోషిద్వస్త్రముపాదాయాగముపారూఢం. వ్యాదిత్సంతీరథ దిగ్వస్త్రా దాతుముపాకర్షంతం తాః. నిర్ధూతద్వయశోకవిమోహం బుద్ధం బుద్ధేరంతస్థం. సత్తామాత్రశరీరం ప్రణమత గోవిందం పరమానందం. కాంతం కారణకారణమాదిమనాదిం కాలధనాభాసం. కాళిందీగతకాళీయశిరసి సునృత్యంతం ముహురత్యంతం. కాలం కాలకలాతీతం కలితాశేషం కలిదోషఘ్నం. కాలత్రయగతిహేతుం ప్రణమత గోవిందం పరమానందం. బృందావనభువి బృందారకగణబృందారాధితవందేహం. కుందాభామలమందస్మేరసుధానందం సుహృదానందం. వంద్యాశేష మహాముని మానస వంద్యానందపదద్వంద్వం. వంద్యాశేషగుణాబ్ధిం ప్రణమత గోవిందం పరమానందం. గోవిందాష్టకమేతద్దీతే గోవిందార్పితచేతా యః. గోవిందాచ్యుత మాధవ విష్ణో గోకులనాయక కృష్ణేతి. గోవిందాంఘ్రి సరోజధ్యానసుధాజలధౌతసమస్తాఘః. గోవిందం పరమానందామృతమంతస్థం స తమభ్యేతి. ఇతి శ్రీ శంకరాచార్య విరచిత శ్రీగోవిందాష్టకం సమాప్తం.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.